Welcome to Big Bang. తెలంగాణలో టచ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని కాంగ్రెస్ అంటుంటే, కాంగ్రెస్ ఎమ్మెల్యేలే తమతో టచ్లో ఉన్నారంటూ మొన్న గులాబీ బాస్ కేసీఆర్ బాంబు పేల్చారు. అటు బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అంటూ రేవంత్ రెడ్డి నిప్పులు చెరుగుతున్నారు. నిన్న జరిగిన సభలో దమ్ముంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను టచ్ చేసి చూడాలంటూ, ఆ తర్వాత ఏమవుతుందో కేసీఆర్ చూడాలని కేసీఆర్ని హెచ్చరించారు రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కాపాడే బాధ్యత తనదని, ముందు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాపాడుకో అంటూ కేసీఆర్కు కౌంటర్ ఇచ్చారు రేవంత్ రెడ్డి. ఇంతకు మీ దొడ్లో ఎంతమంది మిగులుతారో చూసుకోమంటూ కూడా సెటైర్ వేశారు కేసీఆర్పై రేవంత్ రెడ్డి. నిజానికి బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటేనా? ఎవరు ఎవరితో టచ్లో ఉన్నారు? నాయకులు ఒక దగ్గర, ఎమ్మెల్యేలు ఒక దగ్గర ఉండి మరో పార్టీతో టచ్లో ఉండడం ఎంతవరకు సమంజసం? ఈ టచ్ పాలిటిక్స్ తెలంగాణలో రానున్న రోజుల్లో ఏం జరగబోతుంది? ఈరోజు కూడా Rajendra Nagar MLA Prakash Goud, BRS party MLA ఆయన కాంగ్రెస్లో చేరబోతున్నారని తెలుస్తుంది. నిన్న ఆయన రేవంత్ రెడ్డితో కూడా భేటీ అయ్యారు. ఇంకో ఇద్దరు గ్రేటర్ ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. అంటే లోక్సభ ఎన్నికల లోపు ఏ పార్టీ ఎమ్మెల్యేలు ఏ పార్టీలో ఉండబోతున్నారు? 20 మంది కేసీఆర్తో టచ్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరు? ఇదే అంశంపై చర్చిద్దాం. దానికన్నా ముందు నిన్న రేవంత్ రెడ్డి మహబూబాబాద్, మహబూబ్ నగర్ సభల్లో పాల్గొన్నారు. ఆ సందర్భంగా ఆయన చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. అవేంటో ఒకసారి చూద్దాం.
అరే పిల్లగా, నీ కారు ఖరాబు కాలే, నీ కారు ఇంజను అనుము చెడ్డది, ఇంకా మళ్ళా రాదు, తూకానికి అమ్ముడే, తూకం పెట్టి అమ్ముడే, వర్క్ షాపు నుంచి మళ్ళా ఇంటికి రాదు, ఇనుప సామాన్లోనికి తూకం పెట్టి అమ్ముడే నీ కారు. నీ అయ్యనడుగు కావాలంటే ఇంటికి పోయి చిటికే కాదు మిద్దెకి డప్పు కొట్టు బిడ్డ, నీ దగ్గర ఉన్నోళ్ళు కూడా ఎవడన్నా ఉంటాడేమో చూద్దాం. గతంలో లాగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గొర్రెల మంద తొడేళ్లలాకొచ్చి చేప కొట్టి కొట్టుకపోదాం అనుకుంటున్నాం బిడ్డ. ఈడ కాపలా ఉన్నది రేవంత్ రెడ్డి, నువ్వు ప్రయత్నం చేసి చూడు. ఈడ మా ఎమ్మెల్యేలను కంచేసి కాపాడుకునే శక్తి హైటెన్షన్ వైరు రేవంత్ రెడ్డి ఉన్నాడు బిడ్డ, వచ్చి ముట్టుకో. గద్వాల గడీల దొరలకైనా, గజ్వేల్లో ఫామ్ హౌస్ దొరలకైనా, మీ ఫామ్ హౌస్ల ముందల, మీ గడీల ముందల బానిసలుగా మేము బతకదలుచుకోలేదు. మీ కాళ్ళ కింద చెప్పులమో, మీ నెత్తి మీద గొడుగో, లేకపోతే నీ చేతిలో సురకత్తయి మా అన్నదమ్ములనే మేము పొడుచుకోదలుచుకోలేదు. 30 ఏండ్ల నుంచి నానుతున్న సమస్య మాదిగల వర్గీకరణ. మాదిగలు మాదిగ ఉపకులాల వర్గీకరణ కోసం పార్లమెంటులో కాదు సుప్రీంకోర్టులో కొట్లాడి వర్గీకరణను సాధించే బాధ్యత నాది, మా మిత్రుడు సంపత్ కుమార్ అని చెప్పి నేను ఈరోజు చెప్పదలుచుకున్నా.
ఈ నేల, ఈ గాలి, ఈ నీరు నాది, మనది, మనందరిది. నాకున్న బాధ, నాకున్న దుఃఖం ఎవరికైనా ఉంటుందా ఈ జిల్లా పట్ల? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి.
రైట్, నిన్న సీఎం రేవంత్ రెడ్డి చేసిన ఆర్ట్ కామెంట్స్పై మనం చర్చిస్తున్నాం బిగ్ బ్యాంగ్ డిబేట్లో. మనతో పాటు జాయిన్ అవుతున్నారు Sirpur Kagaz Nagar MLA, BJP MLA Harish Palvai గారు, అదేవిధంగా బీఆర్ఎస్ యంగ్ లీడర్ క్రిషాంక్ గారు కూడా. క్రిషాంక్ గారు, మీరే ముందు రియాక్ట్ కండి. కారు షెడ్కి వెళ్ళిపోయింది, అది ఇక తూకానికి వేయడమే, ఇంజన్ మొత్తం చెడిపోయింది అని ఒక కామెంట్. రెండోది, కేసీఆర్ మొన్న అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులతో మాట్లాడుతూ 20 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, ఇప్పుడే వద్దన్నాను నేను చెప్పానని కూడా ఆయన అన్నట్లు బయటకు వార్తలు వచ్చాయి ఆఫ్ the రికార్డులో. సరే, అన్నారా లేదా మీరు చెప్పండి. అది అలాంటి ప్రయత్నం ఏమైనా చేస్తే ఇక్కడ ఉన్నది గొర్రెల మందల్లాగా మా ఎమ్మెల్యేలు తీసుకపోతా తోడేల్లాగా అంటే కుదరదు, ఇక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి, నేను కాపలా ఉన్నా అన్నారు.
అంటే ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు కేసీఆర్ గారు ఆ మాట అనలేదు, మేము ఆ సమావేశంలో ఉన్నాము. ఇంకొకటి కూడా ఏమన్నారు అంటే అసలు వాస్తవానికి ఏక్నాథ్ షిండే రేవంత్ రెడ్డి అవుతాడు అని అంటే అసలు ఆయనతోని భారతీయ జనతా పార్టీకి వెళ్ళడానికి కూడా ఎమ్మెల్యేలు పెద్దగా సిద్ధంగా లేరు, ఆయనకు అట్లాంటి గ్రూప్ లేదు. కానీ ఎందుకో మరి దేనికోసం ప్రయత్నం చేస్తారో మొన్న ఒక షో ఆప్కి అదాలత్ అనే షోలో ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయి ఉండి మోదీ గారికి ఓటే అని అనడం ఏంది, ఇది విచిత్రంగా ఉన్నది అనేది ఇదొకటి.
అవును,
వర్గీకరణ విషయం మీద నరేంద్ర మోదీ గారు ఇక్కడ సభ పెట్టారు. ఇక్కడికి వచ్చి సభ పెట్టిన తర్వాత మరి మరుసటి రోజు సపోర్ట్ చేయని రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షునిగా ఉండే అప్పుడు మరి ఇవాళ మాట్లాడుతున్నారు కదా, ఇవాళ వాళ్ళ పార్టీలోనే చాలా వాయిసెస్ వస్తున్నాయి. ముత్తుకుపల్లి నరసింహులు గారు అక్కడ ధర్నా కూర్చున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు. మన సంపత్ గారు కూడా గతంలో ఏఐసిసికి లెటర్ రాశారు. ఇవన్నీ అంశాలు కూడా చర్చకు వచ్చినాయి. మేము అనేది ఎక్కడ కూడా 20 ఎమ్మెల్యేల టచ్లో ఇవేం కూడా చెప్పలేదు. నిజానికి మీరు గమనించండి, 2 రోజుల ముందు నా మీద కుట్ర చేస్తున్నారు, నన్ను ఓడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, నన్ను దించే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పిన వ్యక్తి సడన్గా ఇవాళ 2 రోజులకే నేను హై టెన్షన్ని, నేను వైర్ని, ఇది అదని. మేము అనేది తూకము మా కారుదో లేకుంటే మా పార్టీదో కాదు. మీరు ఇవాళ మీ ప్రయారిటీ ఏంటిది? తూకం కట్టాల్సింది మీరు రైతుల ధాన్యానికి. నిన్న చూసినాం వడగండ్ల వానతోని ఏ విధంగా అయితే ధాన్యం కుప్పలు కూడా అంతా కొట్టుకుపోయిన పరిస్థితితో దాని గురించి ఎందుకో మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే బోనస్ ఇస్తా అని చెప్పిండ్రు, 500 రూపాయలు బోనస్ అని చెప్పినావు, నువ్వు కొనుగోలు చేయలేదు, కొనుగోలు డిలే అవుతున్నది. ఆల్రెడీ రైస్ మిల్లర్ల దాంట్లో కూడా ఏదో స్కాము, మరి డైరెక్ట్ నేరుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద, చౌహాన్ గారి మీద మీ ఛానల్సే అన్ని కథనాలు చేస్తున్నాయి, ఏదో కొన్ని వందల కోట్ల స్కామ్ జరిగింది అని. సో ఇవాళ రైతుల విషయం మీద నువ్వు మాట్లాడు, నువ్వు ఇచ్చిన హామీల గురించే మాట్లాడు. ఎంతసేపు రాజకీయము ఇదే అజెండాతో డ్రైవ్ చేయాలనే ప్రయత్నం. నువ్వే అంటావు నా ఎమ్మెల్యేలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు అని. ఇప్పుడు రెండు కాంట్రడిక్షన్ ఉండదు, ఏదో ఒకటి క్లారిటీ ఉండాలి. అయితే బీఆర్ఎస్ కుట్ర చేస్తుందా, ఇది ఒకటి స్టాండ్కి రా, లేదు నువ్వే మా ఎమ్మెల్యేలను తీసుకుంటున్నా ఈ స్టాండ్ కన్నారా. ఒకవైపు నువ్వే అంటావు మా ఎమ్మెల్యేలను లాక్కుంటా గడికి ఒకసారి ఒక వీడియో రిలీజ్ చేస్తావు, వాళ్ళు నియోజకవర్గ అభివృద్ధి కోసం వెళ్తారో అది ఎవరికి కూడా తెలిసే పరిస్థితి లేదు కళ్యాణ్ గారు, వెళ్ళేదాకా కూడా మనం చెప్పలేం, ఎందుకంటే మనం మాట్లాడు.
ఇప్పుడు ఆల్రెడీ ముగ్గురు ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు. ఇప్పుడు ప్రకాష్ గౌడ్ లైన్లో ఉన్నారు, ఈరోజు చేరుతున్నారని చెప్తున్నారు, క్లియర్ అది, మీరేం అనుమానపడకండి.
ఓకే,
ఒకసారి రేవంత్ రెడ్డి గారిని ఇంత హై టెన్షన్ వాతావరణంలో లోక్సభ ఎన్నికలు జరుగుతుంటే రేవంత్ రెడ్డి గారిని పోయి కలవడం అంటే ఆల్మోస్ట్ చేరడమే అదిగా.
మరి రేవంత్ రెడ్డి గారు దానికి కూడా సమాధానం చెప్పాలి. రాహుల్ గాంధీ గారు వచ్చి ఒక పత్రం రిలీజ్ చేశారు, మేనిఫెస్టో అని రిలీజ్ చేశారు. ఏమని చెప్పారు? ఎవరైనా ఇతర పార్టీల నుంచి వస్తే ఆటోమేటిక్ డిస్క్వాలిఫికేషన్ అని కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా పెట్టారు.
మేనిఫెస్టోలో కూడా పెట్టారు. అవును,
మరి ఇదెక్కడి రాహుల్ గాంధీ గారి ఎథిక్సో నైతికత ఇదెక్కడనో చూడండి.
అంటే మీరు వాళ్ళ ఎమ్మెల్యేలను లాగే ప్రయత్నం చేస్తే వాళ్ళు తీసుకుంటున్నామని జస్టిఫికేషన్ అనుకుంటుంది.
ఇంకా జస్టిఫికేషన్ అంటే ఇంకా పాతకు పోదాం.
రైట్
ఎందుకు మీరు 2018 ఎందుకు చెప్తున్నారు? 2015 రేవంత్ రెడ్డి గారు చేసిన కార్యం కూడా చెప్పండి. మరి రేవంత్ రెడ్డి గారే కదా దొరికింది, రెడ్ హ్యాండెడ్గా దొరికింది కదా నల్ల సంచితోని.
రైట్, మాట్లాడదాం అది.
ఏం చేయడానికి వచ్చిర్రు అప్పుడు? ఎమ్మెల్యేని కొనుగోలు చేయడానికి వచ్చారు కదా. మాట్లాడొచ్చునా రేవంత్ రెడ్డి గారు నైతికత మాట్లాడొచ్చునా? మేము అనేది ఏంటంటే ఇవాళ ఒక సాకుగా ఎంతసేపు బీఆర్ఎస్ కుట్ర చేస్తుంది, బీజేపీతో కలిసి ఉన్నది, కుట్ర చేస్తున్నది అని అంటున్న వాళ్ళు, మరి నిజానికి ఇవాళ మరి నువ్వు ఎందుకు ఎమ్మెల్యేలను తీసుకుంటున్నావు? మేమైతే ఎవరిని తీసుకోలేదు కదా, మేమైతే ఇప్పటికైతే ఎవరిని తీసుకోలేదు కదా, మేము ప్రయత్నం చేయలేదు కదా.
రైట్
సో ముందస్తుగా నువ్వు చేస్తున్నావు, నువ్వు ఈ ఆట ఆడుతున్నావు.
రైట్, ఓకే,
నిజంగానే చిత్తశుద్ధి ఉంటే అసలు బండి సంజయ్ గారి మీద మీ అభ్యర్థి ఎవరు చెప్పండి? కరీంనగర్లో సీరియస్ ఉన్నావా అసలు నువ్వు భారతీయ జనతా పార్టీ మీద కొట్లాటగా? నిన్న ఎక్కడైనా మీరు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోదీ గారు, నువ్వేమో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలనుకుంటున్నావు. రాహుల్ గాంధీ గారిని ప్రధాని కేసీఆర్ గారిని తిడితే అవుతారా?
right.
కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మీద ఒక్క మాట మాట్లాడుతున్నావు వాళ్ళ విధానాల మీద?
బీజేపీది కూడా తిడుతున్నారు. బీజేపీ, మీరు హరీష్ గారు మీరు చెప్పాలి ఇది, బీజేపీ బీఆర్ఎస్ రెండు అండర్స్టాండింగ్కి వచ్చాయి. కవిత బెయిల్ కోసం, అది మీకు మిమ్మల్ని కూడా అడుగుతాను, కవిత బెయిల్ కోసం కేసీఆర్ కాళ్ళ బేరానికి వెళ్ళారు, మోడీతో కాంప్రమైజ్ అయ్యారు, 5 సీట్లలో అండర్స్టాండింగ్తో పోటీ చేస్తున్నారని స్వయంగా పీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి అన్నమాట ఇది.
భారతీయ జనతా పార్టీ శాసనసభ ఎన్నికలు అయిపోయినాయి, లోక్సభ ఎన్నికలు ఇప్పుడు మాకు అటు అవసరమే లేదు. ఒక మంచి వాతావరణం రాష్ట్రంలో తయారైంది. మేము బీఆర్ఎస్ను దెబ్బ కొడితేనే, ఆ ప్రతిపక్ష స్థానాన్ని మేము ఆక్యుపై చేస్తేనే మేము రేపు అధికారానికి రావడం మాకు ఈజీ అవుతుంది. కాబట్టి బీఆర్ఎస్ తోటి అండర్స్టాండింగ్ పోవాల్సిన అవసరం లేదు, వాళ్ళని ఎత్తున పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కవిత విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వ సంస్థలు వాటి పని అవి చేస్తున్నాయి. దాంట్లో ఈ రేవంత్ రెడ్డి గారు గోబెల్స్ ప్రచారం చేయడంలో, తిమ్మిని బమ్మిని చేయడంలో, మసిబూసి మారేడుకాయ లాగా చూపించడంలో ఆయన మొత్తం మీరు రాజకీయ జీవితం చూడండి, ఆయన అబద్ధాన్ని నిజంగా చూపించే ప్రయత్నం చేస్తాడు, నిజాన్ని అబద్ధంగా చూపించే ప్రయత్నం చేస్తాడు. ఆ మాటల కోటలతోటి ఆయన అధికారంలోకి వచ్చాడు. కొన్నిసార్లు అటువంటి అబద్ధాలు చెప్పే వాళ్ళకు కూడా అధికారం
వర్కౌట్ కూడా అవుతుంటాయి, వర్కౌట్ కూడా అయితే అలాంటి అధికారంలోకి వచ్చారు.
అయితే అది అధికారంలోకి వచ్చారు.
ఓకే, అయితే కేసీఆర్ గారు అన్న ఒక మాట కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది.
నేను వర్కౌట్ అయింది అని చెప్తున్నా.
మొన్న మీరు కూడా కృష్ణ గారు ఉన్నారు అక్కడ, ఏమన్నారంటే 104 మంది ఎమ్మెల్యేలు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్నే కూల్చేందుకు ప్రయత్నం చేసింది బీజేపీ. 64 మంది ఉన్నారు, కేవలం నలుగురే ఎక్కువ, మ్యాజిక్ ఫిగర్కి ఐదుగురు ఎక్కువ. ఆ ప్రభుత్వాన్ని ఉంచుతుందా బీజేపీ అని కూడా అన్నారు. అంటే మీ మీద కేసీఆర్ గారికి కూడా అనుమానం ఉంది, కూల్చేస్తారేమో ప్రభుత్వాన్ని అని.
కేసీఆర్ గారికి వాళ్ళ సొంత గ్రూప్ మీద నమ్మకం లేకుండే, ఆ రోజు కూడా లేదు, ఈ రోజు కూడా లేదు ఆయనకి. ఆయన ఎప్పుడు అభద్రత భావంలో ఉండే, అదే ఆయన చేటుకు తీసుకొచ్చింది. ఎవరి మాట వినలేదు, అహంకారపూరితంగా వ్యవహరించారు. ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా ఆయన ప్రతి అడుగు సెకండ్ టర్మ్లో, ఫస్ట్ టర్మ్లో సరే అప్పుడు సర్ప్లస్ స్టేట్ ఉండింది, కొన్ని వనరులు ఉండే, కొంచెం ఆయనకు అప్పటికి ఉద్యమం నుంచి వచ్చిన ఆ నేపథ్యం ఉండే, అవన్నీ కలిసి వచ్చి సెకండ్ టైం అధికారంలోకి వచ్చినాక ఆయన సొంత పార్టీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అపాయింట్మెంట్ ఇవ్వలేదండి. ఇక ఆయన మా ఎమ్మెల్యే ఇప్పుడు అసంతృప్తి అనేది ఆయన గ్రూప్లో స్టార్ట్ అయింది, ప్రతిపక్షం చేసింది కాదు.
ఎందుకు మీరు ఓడించినా, ఆయనను గద్దె దించాలని ప్రయత్నించినా, మీరు ఓడించినా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు కూడా ఈరోజు కేసీఆర్కి మద్దతు ఇస్తున్నారు.
ఆయన సొంత అవసరాల కోసం పోయింది. ఇది out of the context totally. ఆయనకి ఏంటి, మా దగ్గర అక్కడ ఓడిపోయినారు జనరల్ కాన్స్టిట్యున్సీ, ఆయన ఓన్ కాన్స్టిట్యున్సీ ఆలంపూరు అసెంబ్లీ వచ్చి నాగర్ కర్నూలులో వస్తుంది.
నాగర్ కర్నూలు
ఆయన అక్కడ నిల్చుందాము, నాకు తెలిసిన
అంతే తప్పితే అసెంబ్లీ ఎన్నికలకు ఇప్పటికీ కేసీఆర్ ఇమేజ్ కానీ బీఆర్ఎస్ మైలేజ్ కానీ ఏం పెరగలేదా?
తగ్గింది.
తగ్గింది. ఓకే రైట్ కృష్ణ గారు.
ఇప్పుడు రైతులు మేము వెళ్తున్నాం కలవడానికి, రైతులు వస్తున్నారు. మేము పోగానే అప్పటి వరకు నీళ్లు లేవు నీళ్లు లేవన్న గాయత్రి పంప్ హౌస్ నుంచి నీళ్లు విడుదల చేశారు. ప్రజలు కోరుకునేది అది కదా, ప్రజలకు కావాల్సింది ఫలితాలు. సో దాంతో మేము ఇమేజ్ కోసం చేయట్లేదు, కొత్తగా కేసీఆర్ గారు ఇమేజ్ కోసం పనిచేయాల్సిన అవసరమే లేదు. ప్రజల కోసం పనిచేస్తున్నాం, ఆ ఇష్యూస్ని మేము టేకప్ చేస్తున్నాం. కానీ ఒక్కటి మీరు గమనించండి, ధర్మపురి అరవింద్ గారు అనుకుంటా మొన్న ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి గారిని నేను ఆహ్వానిస్తున్నాను అని అన్నారు.
అవును ఇస్తున్నా అన్నారు
నంబర్ 1. వీరి ఫ్లోర్ లీడర్ అనుకుంటా మహేశ్వర్ రెడ్డి గారు గవర్నర్ని, వారు మాతో ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు అని వారు ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు అని వారు చెప్పారు.
మహేశ్వర్ రెడ్డి
వీళ్ళిద్దరికంటే ముందు పెద్దలు రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ గారు కూడా మాకు ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, ఈ ప్రభుత్వం పడిపోతుంది అని వాళ్ళు కూడా
ఎమ్మెల్యే అనలేదు కానీ డబుల్ ఇంజన్ సర్కార్ త్వరలో వస్తుందనే రకంగా మాట్లాడారు
సో సరే త్వరలో వస్తుందని అన్నారు.
అన్నారు.
ఈ ముగ్గురిని ఇవాళటి వరకు దాదాపు ఒక్కొక్కరు 10 రోజులు లక్ష్మణ్ గారిది అయింది, మహేశ్వర్ రెడ్డి గారిది ఒక వారం రోజులైంది, ఒక 3 రోజులు అరవింద్ గారిది అయింది. ఇవాళటి వరకు రేవంత్ రెడ్డి గారు ఖండించలేదు. గంత తీవ్రమైన ఆరోపణ.
ఇప్పుడు బీజేపీ వాస్తవానికి ఇవన్నీ ఇతర రాష్ట్రాల్లో చేసింది, మధ్యప్రదేశ్లో చేసింది, గోవాలో చేసింది, మణిపూర్లో చేసింది, చాలా మహారాష్ట్రలో చేసింది, బీహార్లో చేసింది, అలయన్స్లు మార్చింది, ఇవన్నీ చేసింది కదా. ఇక్కడ ఇంత పెద్ద ఆరోపణ మీ మీద వచ్చినప్పుడు ఇవాళ వరకు ఎందుకు ఖండించలేదు? దాన్ని మేము ఎత్తుతున్నాము దాన్ని ఖచ్చితంగా. ఎందుకంటే మమ్మల్ని అనబడితివి నువ్వు టీమ్ బి టీమ్ బి అని. మేము బండి సంజయ్ గారిని ఎన్నికల్లో ఓడగొట్టినాం, ఈటల రాజేందర్ గారిని ఎన్నికల్లో ఓడగొట్టినాం, రఘునందన్ రావు గారిని ఎన్నికల్లో ఓడగొట్టినాం, సోయం బాపురావు గారిని ఎన్నికల్లో ఓడగొట్టినాము, ధర్మపురి అరవింద్ గారిని కూడా ఎన్నికల్లో ఓడగొట్టినాం. మేము కదా సీరియస్గా ఉన్నది. రాహుల్ గాంధీ గారు ఏనాడు వచ్చి గోషామహల్లో ప్రచారం చేసింది లేదు, బండి సంజయ్ గారి మీద ప్రచారం చేసింది లేదు, రాజేందర్ గారి మీద ప్రచారం చేసింది లేదు, అరవింద్ గారి మీద ప్రచారం చేసింది లేదు. ఎంత సీరియస్గా ఉన్నది చెప్పండి మీరు.
ఇప్పుడు మల్కాజ్గిరిలో మీరు ఈటల రాజేందర్ని గెలిపించేందుకు ప్రయత్నం చేస్తున్నారని, అక్కడ మామూలు అభ్యర్థి ఎవరో కొత్తగా చేరిన అభ్యర్థిని లక్ష్మారెడ్డిని పెట్టారని, ఇటు చేవెళ్లలో కూడా కొత్తగా చేరిన అభ్యర్థి జ్ఞానేశ్వర్ లాంటి వాళ్ళని పెట్టి అక్కడ బీజేపీకి సహకరిస్తున్నారని, ఇలాంటి విమర్శలు వస్తున్నాయి మీ మీద.
రాగిడి లక్ష్మారెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఎంపీగా గెలిచినప్పుడు కీలకంగా పనిచేసిన వ్యక్తి. ఎక్కడనో పక్కకు అక్కడనో ఇక్కడనో కాదు, రేవంత్ రెడ్డి గారు పక్కనే ఉండి మొత్తం నియోజకవర్గం పర్టికులర్గా ఉప్పల్లో తిప్పిన వ్యక్తి. 30 సంవత్సరాలు తను కాంగ్రెస్కి పనిచేసిండు.
అవును,
తను ఏఐసిసి వాళ్ళ లిస్టులో ఎమ్మెల్యే లిస్టులో ఉన్నాడు. సో ఉట్టిగానే ఏదో తీసుకొని ఇవ్వలేదు కదా, అక్కడ స్థానికుడు కాబట్టి అక్కడ మేము వేసుకున్న సర్వే రిపోర్ట్స్లో అక్కడ ఉన్న మరి రాగిడి లక్ష్మారెడ్డి గారికి మేము ఖచ్చితంగా ఒక అవకాశం ఇస్తే బాగానే ఉంటుంది అనే ఆ డైనమిక్స్ అవన్నీ కూడా చూసుకున్నాం మేము. అదొకటి. జ్ఞానేశ్వర ముదిరాజు గారు కొత్త అని అంటే ఎట్లా అంటారండి?
బీఆర్ఎస్కి కొత్త అని.
కాంగ్రెస్, నేను అనేది ఏంటంటే కాంగ్రెస్ ఏమో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వచ్చు, మేము ఆయనకు ఎంపీ, ఎందుకంటే ముదిరాజ్ సామాజిక వర్గానికి తను వాస్తవానికి ఒక టాల్ ఐకానిక్ ఫిగర్గా నిలబడ్డాడు. అట్లాంటి వ్యక్తికి ఇలా చూడండి దాని రిపర్కషన్స్ ఎట్లున్నాయంటే, ఒక కాంగ్రెస్ నేత ఏమని అంటాడు, ఛాలెంజ్ చేస్తాడు. వీడియో రిలీజ్ చేసిరు కదా వాళ్ళు అక్కడ మహేశ్వరానికి చెందిన కాంగ్రెస్ నేత, మీరు రెడ్లను ఓడగొట్టగలుగుతారా, బీసీలు గెలుస్తారా చేవెళ్ళలో, చేసి చూపెట్టండి, దమ్ముందా మీకు అంతా అని ఛాలెంజ్ చేసిన పరిస్థితి. సో మేము ఒక సోషో రిప్రజెంటేషన్ మేము తీసుకోవడం జరిగింది. ఇటు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు కానివ్వండి,
అంతేగాని ఎక్కడ అండర్స్టాండింగ్ లేదు, బీజేపీ బీఆర్ఎస్తో అండర్స్టాండింగ్ లేదంటారు మీరు.
ఇప్పుడు మీరేమన్నా రిపోర్ట్ చేసిరు కదా మోదీ గారి గురించి కూడా మాట్లాడారు కేసీఆర్ గారు అని, తీవ్రంగా మాట్లాడారు అనేసి అన్నారు కదా. సో మేము మాట్లాడుతున్నాం, మేము ఎక్కడ రేవంత్ రెడ్డి గారు లాగా సైలెంట్ లేము కూడా.
రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న తీవ్రంగానే మాట్లాడారు మోడీ గురించి, అంటే బెయిల్ కోసం మీరు కాంప్రమైజ్ అయిపోయారు మోడీతో అన్నది కూడా అన్నారు.
అదే కదా ఒక్కటే, మోదీ గారి పాలన గురించి మాట్లాడలేదు. ఏదున్నా ఒకవేళ బీజేపీ ఎత్తితే మాతో లింకు గురించే మాట్లాడాలి. నేను అనేది ఏంటంటే ఎవరి మీదైనా ఏ ఆరోపితుల మీదనైనా ఆరోపణలు వేసినప్పుడు బెయిల్ రాదా, పర్మనెంట్గా జీవితాంతం ఉంటారా జైల్లో? కానీ వాళ్ళ ఫిట్టింగ్ ఏం తెలుసా, బెయిల్ వస్తేనేమో మేము కాంప్రమైజ్ అన్నట్టు, బెయిల్ రాకపోతేనేమో మేము అవినీతి పరులు అన్నట్టు.
బెయిల్ వస్తే కాంప్రమైజ్ అయినట్టు.
ఇది ఎక్కడండి?
రైట్. కాంగ్రెస్ నుంచి కూడా మీడియా కమిటీ చైర్మన్ సామా రామ్మోహన్ రెడ్డి గారు మనకు లైవ్లో అందుబాటులోకి వచ్చారు. రామ్మోహన్ రెడ్డి గారు, ఏంటి అంటే బెయిల్ కోసం కాంప్రమైజ్ అయ్యారంటూ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేస్తున్నారు కవిత బెయిల్ కోసం. ఇంతకుముందు అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా ఇదే అంశం, కవితను జైలుకు పంపకుండా బీజేపీతో కాంప్రమైజ్ అయ్యారన్నది అప్పుడు అలిగేషన్. ఇప్పుడు అప్పుడు జైలు, ఇప్పుడు బెయిలు.
కళ్యాణ్ గారు, అంటే ప్రతి సామాన్యుడికి అర్థమయ్యేటటువంటి విషయం ఏంటిది అని అంటే, రేవంత్ రెడ్డి గారు ప్రజా పరిపాలన మొదలుపెట్టిన తర్వాత ముఖ్యమంత్రి లెక్క మేము మా మేనిఫెస్టోలో ఎట్లయితే సంక్షేమాల గురించి మాట్లాడినామో, అభివృద్ధి గురించి మాట్లాడినామో, అవినీతి చేసినటువంటి వాళ్ళని లోపటేస్తామని కూడా మాట్లాడినాం కదా. అట్లాంటప్పుడు అవినీతి పరులని విచారణ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా రేపు పొద్దున లోపలికి పోయేటట్టున్నాం అనేటటువంటి భయం ఉంటున్న వాళ్ళు ఢిల్లీకి పయనమైపోయినటువంటి పరిస్థితి మేము చూసినాం. అందరు చూసిర్రు, సర్వసభ్య సమాజం చూసింది. పోయేసేసి మరి ఎవరు కాపాడేటోళ్ళు అని అంటే అవినీతి పరులకి ఆరాధ్య దైవం లెక్క మరి నరేంద్ర మోడీ గారు ఉండ్రు కాబట్టి రేపు పొద్దున మమ్మల్ని కాపాడే ప్రభు ఈయననే ఉంటాడు కాబట్టి అడిగి పోయేసేసి వీరు ములాఖాతులు అయిపోయి మాట్లాడుకున్నట్టు సందర్భాలు మనందరం కథనాలలో మనం వింటూనే ఉన్నాం. వాస్తవానికి కూడా రేపు పొద్దున మనం అరెస్ట్ చేస్తున్నారు అంటే మనం కాపాడేటోళ్ళు కూడా ఒకరు కావాలని రాజకీయ నాయకులు ఎవరైనా చూస్తారు. మరి రేవంత్ రెడ్డి గారు విచారణల పేరుతోటి రేపొద్దున అవినీతిని మొత్తం తవ్వుకుంటా రేపొద్దున కల్వకుంట్ల కుటుంబాన్ని లోపటేసేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నప్పుడు ఈ నేపథ్యంలో మరి ఆ కుటుంబ పెద్ద లెక్క కొడుకుని పంపించేసేసుకొని అటు కొన్ని సీట్ల దగ్గర కాంప్రమైజ్, తర్వాత అసెంబ్లీలో ఎటు సహకరించుకున్నాము, లోక్సభలో కూడా మేము సహకరిస్తాము, కానీ మమ్మల్ని కాపాడండి అనేటటువంటి ఒక రిక్వెస్ట్ అయితే బేసిక్ చేసుకుంటారు కదా. దీనికి ఏదో మనం కొత్త ఈక్వేషన్స్ డ్రా చేయాల్సినటువంటి అవసరం లేదు కదా.
అంటే మీకు ఆధారాలు ఉన్నాయా? మీరు జనరలైజ్ చేసి, అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి అలా జనరలైజ్గా చెప్పొద్దు కదా. మీరు నేను చెప్తే తప్పేం లేదేమో అది, కానీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఒక వ్యవస్థ ఉంటుంది, అతని దగ్గర ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, ఆధారాలు ఉన్నాయా ఊరికే అన్నమాట అది.
ఆయనకు ప్రాథమిక సమాచారం లేకుండా ముఖ్యమంత్రి గారు మాట్లాడరు కదా. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఒక వ్యక్తి మాట్లాడిండ్రు అని అంటే, అందులోనూ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండ్రు అని అంటే ఆయన ఇంటెలిజెన్స్ లేని ఆయన మాట్లాడాడు కదా.
రైట్.
సో ఇంకా రేపు పొద్దున ఖచ్చితంగా మనం జైళ్ళల్లో పడతాము అనేటటువంటి అంశం వచ్చినప్పుడు బీజేపీతో ములాఖత్ అయిపోతున్నటువంటి సందర్భాలని ఒక 4-5 సీట్లలో వీక్ అభ్యర్థులను పెట్టి బీజేపీకి కొంచెం పుష్ చేసేటటువంటి ప్రయత్నం బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఉదాహరణలు కూడా మేము మాట్లాడినాం.
రామ్మోహన్ రెడ్డి, ఎక్కడెక్కడ మీకు అనిపిస్తున్నాయి?
దాంట్లో తప్పేముంది?
రామ్మోహన్ రెడ్డి గారు, ఎక్కడెక్కడ అలా వీక్ అభ్యర్థులు కనిపిస్తారు మీకు బీఆర్ఎస్లో? అంటే బీజేపీకి అండర్స్టాండింగ్ అయ్యి.
ఇప్పుడు చేవెళ్ళ భువనగిరి తీసుకోండి, చేవెళ్ళ తీసుకోండి, మల్కాజ్గిరి తీసుకోండి, ఇవన్నీ ఏంటివి సార్? ఇప్పుడు BJP క్యాండిడేట్లను పూజ చేసేటటువంటి ప్రయత్నాలే తప్ప అంతకుమించి ఏముంది చెప్పుర్రి.
Okay, right.
కొన్ని మీ ప్రచారాలలో ముందుకు సాగుతున్నారు అంటే ఎక్కడ కనిపిస్తలేదు. అరే మీరు నాలుగు గోడల మధ్యలోనే ప్రచారం అంటారు, నాలుగు గోడల మధ్యలోనే డిన్నర్లు వేస్తారు, నాలుగు గోడల మధ్యలోనే అయిపోయిందని అంటున్నారు.
రైట్
నాకు అవకాశం.
ఎక్కడ కూడా ఈ రోజు బీజేపీ బీఆర్ఎస్ మధ్యలో ఉంటున్నటువంటి అండర్స్టాండింగ్ క్లియర్ కట్ గా అర్థమైతా ఉంది.
ఓకే
అంతేకాదు, రైతుల సమస్య గురించి ఏదైనా మాట్లాడినప్పుడు బీజేపీ దాన్ని ప్రొటెస్ట్ల కిందకి తీసుకొని కార్యక్రమాలు చేస్తుంది. రైతుల గురించి మాట్లాడంగానే లేకపోతే కరువు గురించి ఉత్తగానే అనగానే వీళ్ళిద్దరు కూడా కామన్ గా షేర్ చేస్తున్నటువంటి మెటీరియల్ అధికారికంగా భాష వ్యక్తులు మాత్రమే వేరే కనిపిస్తున్నారు తప్ప భావం అంతా ఒకటే కనిపిస్తుంది కదా.
రైట్, ఒక్క నిమిషం. అంటే ఆయన అంటుంది ఏంటంటే పొలం బాట కేసీఆర్ పట్టగానే ఇక్కడ రైతు దీక్షలు మొదలుపెట్టారు బీజేపీ వాళ్ళు, బండి సంజయ్ కానీ లక్ష్మణ్, కిషన్ రెడ్డి అంతా కూడా.
ఇద్దరు ప్రజా సమస్యలు అందరికీ సేమ్ ఉంటాయి దాంట్లో.
అంటే ఇద్దరు కలిసి చేస్తున్నారు అనేది ఆయన అలిగేషన్
అరే ప్రజా సమస్యలు అందరికీ సేమ్ ఉంటాయి.
ఇది విచిత్రం ఉన్నదండి. అంటే ఇప్పుడు కాళేశ్వరం మీద ఇద్దరు మాట్లాడుతున్నారు కాబట్టి ఇద్దరు కలిసి ఉన్నారు అన్నట్టమా? ఇది విచిత్రం ఉన్నది. అయితే సరే, అది పక్కన పెడదాం. మీరు పిన్ పాయింట్గా ఏ సీట్స్ అని అడిగారు, చేవెళ్ళ, మల్కాజ్గిరి, భువనగిరి అని అన్నారు.
చెప్పారు కూడా. భువనగిరి.
ఇప్పుడు భువనగిరిలో మీ మీడియా వాళ్ళే రాసిరు కదా, గతంలో రాజగోపాల్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు పొట్టు పొట్టు తిట్టిర్రు, డిఫరెన్సెస్ వచ్చినాయి. మొన్న ఆయన ఎక్కడ పనిచేస్తాడో లేదో అని రాజగోపాల్ రెడ్డి గారి దగ్గరకు పోయి దగ్గరుండి మరీ చేసుకున్నారు.
అవును
ఎందుకంటే ఆయన దగ్గరున్న అనుచరుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి సీట్ ఇచ్చారు కాబట్టి వాళ్ళ మధ్యలో ఉన్న డిఫరెన్సెస్తోనే వాటిని ప్యాచప్ చేసుకోవాలి.
అవును
ఎక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏం చేస్తారో కూడా తెలియదు.
అవును.
ఇక చేవెళ్ళ, మల్కాజ్గిరి అసలు నిజాలు మాట్లాడుకుందాం, అట్లా కాదు
అందులో తప్పే ఉంది, వాళ్ళ అభ్యర్థిని గెలిపించుకోవడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేశారు, తప్పే ఉంది.
చేస్తారు కదా, నంబర్ 1. ఇప్పుడు చేవెళ్ళ అసలు వాస్తవం మాట్లాడుకుందాం. కొండా విశ్వేశ్వర రెడ్డి గారిని నేరుగా ఆయన అభ్యర్థిని, బీజేపీ అభ్యర్థి అయినా కూడా మెచ్చుకున్నది రేవంత్ రెడ్డి గారు కాదా? కాదా? నేను చూపెట్టమంటారా వీడియోలు? వచ్చాడు రీసెంట్గా అభ్యర్థి అయిన తర్వాత కూడా.
గతంలో నాకు తెలిసి వాళ్ళిద్దరు కలిసి కూడా ఏదో వైట్ ఛాలెంజ్ అని కలిసి వెళ్ళారు ఇద్దరు.
నంబర్ 1. ఇక నంబర్ 2, అక్కడ తీవ్రంగా మీ రంజిత్ రెడ్డి గారిని మీరు పార్టీ నుంచి మా దగ్గరికి వెళ్ళి మా అభ్యర్థిని మీరు తీసుకున్నారు కాబట్టి ఆ వ్యతిరేకత ఉన్నది, అది నిజం చెప్పండి. పట్నం గారిని అక్కడికి వెళ్ళి తీసుకొని వచ్చి తాండూరు నుంచి తీసుకొని వచ్చి మల్కాజ్గిరిలో పెడితే అది నాంతలేదు, అది నిజం చెప్పండి. అక్కడ ఓడిపోతున్నారని మీరు ఒప్పుకోలేక దాంతోని బీఆర్ఎస్ బీజేపీ కలిసి ఉంది అని అనడం ఏందండి?
అంటే మీరిద్దరు ఒక్కటై కాంగ్రెస్ ఓడిస్తున్నారనే కదా వాళ్ళ బాధ, ఆవేదన.
అరే మీ దగ్గర మీ పార్టీలో మీరు అధికారంలో ఉన్నోళ్ళు కదా కళ్యాణ్ గారు, రాష్ట్రంలో అధికారం ఉన్నది, ఓ మార్పు వచ్చింది అని చెప్పుకోబట్టే మీరు ఆ పాట చెప్పుకున్నారు, మూడు రంగుల జెండా మొత్తం వే ఉన్నది అని చెప్పుకున్నారు. మీరు చెప్పుకున్న వాళ్ళు మీ దగ్గర అభ్యర్థులు లేక మీరు బీఆర్ఎస్ నుంచి మా దగ్గరికి వెళ్ళి మా ఎంపీలను, మా ఎమ్మెల్సీలను, జెడ్పీ చైర్పర్సన్ని తెచ్చుకొని మీరు అభ్యర్థిని చేసుకొని ఇప్పుడు ఓడిపోతున్నారు అని రియలైజ్ అయ్యి దానికి ఓడిపోతున్నారని డైరెక్ట్గా చెప్పకుండా బీజేపీ బీఆర్ఎస్ కలిసి ఉంది అంటే
ముందే
రైట్.
ఇది ఎక్కడ న్యాయం అండి?
ఓటమి కింద ముందే సాకులు వెతుకుతున్నారు కాంగ్రెస్ నాయకులు.
కాకపోతే హరీష్ గారు, కాకపోతే ఈ మధ్య బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన నాయకులు, కీలక నాయకులు, వాటి ఆషామాషి నాయకులు ఏం కాదు, చాలా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న కడియం శ్రీహరి, దానం నాగేందర్, ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు ప్రజెంట్. వాళ్ళు వెళ్ళినప్పుడు చేసిన కామెంట్ ఏంటంటే, అది కృష్ణ గారు కూడా చెప్పాలి దానికి, బీజేపీతో అండర్స్టాండింగ్లో పోదామని కేసీఆర్ చెప్పారు, మాకు స్వయంగా చెప్పారు ఈ లోక్సభ ఎన్నికల్లో కలిసి వెళ్దామని, అది నచ్చకే మేము బయటకు వచ్చాం, అది కూడా ఒక కారణంగా చెప్తున్నారు వాళ్ళు.
అని నేను చెప్పబోయినా
ఇప్పుడు వెళ్ళి వెళ్ళిపోయే ముందు సాకులు వెతకడం నాయకులందరికీ పరిపాటి. ఇప్పుడు బట్టగాల్చి మూతి మీద వేయడానికి ఏ బట్ట అవుతుంది అన్నట్టు వీళ్ళు ఒక ప్లాన్ ప్రకారం ఆ పార్టీని డ్యామేజ్, ఇదంతా రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్లో నడుస్తుందండి. మీరు ఒకసారి ఆయన చరిత్రను గమనించండి. ఆయన ఇటువంటి కార్యక్రమాలు కార్యకలాపాలు చేయడంలో దిట్ట ఆయన. మీరు ఇది చెప్పండి అని ఆయన చెప్పించడంలో అటువంటి భేషజం ఉంటుందని అయితే నేను అనుకోను. మీరు చూడండి, ఎలక్షన్ కన్నా ముందే, లోక్సభ ఎన్నికల కన్నా ముందే భారతీయ జనతా పార్టీ 10కి పైగా సీట్లు వస్తాయనే రిపోర్ట్స్ ఉన్న నేపథ్యంలో సాకులు వెతికే కార్యక్రమంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అనేది సుస్పష్టం. బీజేపీ రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత జూన్ 4 నాడు రిజల్ట్స్ వచ్చిన తర్వాత సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ బిడ్డ కోసం కేసీఆర్ గారు పార్టీని తాకట్టు పెట్టి కాంగ్రెస్ను ఓడగొట్టే ప్రయత్నంలో భాగంగా ఇది చేసినారు అని ముందే సాకు వెతికే ప్రయత్నం ఇది.
రైట్, రామ్మోహన్ రెడ్డి గారు, హరీష్ గారు క్లియర్గా చెప్తున్నారు, రిజల్ట్ వచ్చిన జూన్ 3 సాయంత్రం రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్లో ఏం చెప్పబోతున్నారో చెప్తున్నారు. ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా రేవంత్ రెడ్డి అనేది హరీష్ గారి మాట.
ఇప్పుడు దానం నాగేందర్ గారు ఒక ప్రముఖ ఛానల్ లా నాతోటి ఇట్లా అన్నాడు. ఆయన నార్మల్ గా దేవుని కేటీఆర్ నమ్మడు, కానీ పిల్లలు అంటే బాగా ఇష్టము. నేను నా పిల్లల్ని తీసుకొని వస్తా గుళ్ళకి, ఆయన పిల్లల్ని కూడా తీసుకొని రామాను, ఈ సమాజం ముంగట ఇద్దరం పిల్లల మీద ఒట్టు తీసుకొని నువ్వు అన్నవా లేదా చెప్పాలని అన్నాడు. మరి రాలేదు. నువ్వు అన్నవా లేదా అడిగింది కదా ఓపెన్ గా అన్నాడు కదా, ఏదో పోయే ముంగట మాటలు మాట్లాడతాడని చెప్పి.
రైట్, ఓపెన్గా ఛాలెంజ్ చేశారు. వస్తారా కేటీఆర్? ఒక అడుగుదాం రామ్మోహన్ రెడ్డి గారు, వస్తారా కృష్ణ గారు ఛాలెంజ్కి సిద్ధమా కేటీఆర్ గారు?
సార్ మీరు ఎవరి బేసిస్గా మాట్లాడమంటున్నారు?
దానం నాగేందర్ బేసిస్గా
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. మీ మీడియా ఛానల్స్ పోయి మైక్ పెడితే పొద్దున లేదు లేదు నేను పార్టీ మారతలేను, నేను ఇంట్లోనే ఉంటా అని చెప్పినవాడు చెప్పేట ఆయనే ఒక్కనే అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
పార్టీ మారాలి ఎవరైనా అదే చెప్తారులేండి, మారేంత వరకు ఎవరైనా అదే చెప్తేది. మీ పార్టీలో చేరిన వాళ్ళు కూడా అదే చెప్పారు చాలామంది.
అది పొద్దున మాట్లాడిన వ్యక్తి దానికంటే కొన్ని నెలల ముందు బీడీలు చుట్టేటోడు ఇక్కడ ఎమ్మెల్యే అని మాట్లాడిన వ్యక్తి ఎవరు? మీ రేవంత్ రెడ్డి గారు. గాలి వాళ్ళు చెప్పేదాన్ని ఆయన వేసే ఛాలెంజ్ని మేము సీరియస్ తీసుకోమంటారా? ఎదుట వేసే ఛాలెంజ్ చేసేటోళ్ళైనా కూడా వాళ్ళు సిన్సియర్గా ఉండాలి కదా.
అరే ఆయనకే అండి మీరు 2 సార్లు టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేని చేశారు దానం నాగేందర్కి, మీరే చేశారు అంటే 10 ఏళ్ళకు తెలిసిందా తప్పు?
అవును, తప్పు చేసినాం ఒప్పుకుంటున్నాం. అరే అందరికి అవకాశం ఇస్తామండి.
కాదు కళ్యాణ్ గారు,
వచ్చేటోళ్ళు వెన్నుపోటు అంటేనే గది కదా. మరి ఇవాళ ఉదాహరణ చెప్తాను నేను.
ఓకే,
కడియం శ్రీహరి గారు ఉన్నారు. కడియం శ్రీహరి గారు రాజీనామా లేఖ చదివిరా మీరు? అందులో ఏమని అన్నారు? కవిత గారి మీద వచ్చే ఆరోపణలు వాటితో మేము దెబ్బతిన్నాము, ఈ ఎలక్షన్ ఇబ్బంది అయ్యేటట్టుంది.
పార్టీకి నష్టమైందన్నారా?
సరే, అది సంవత్సరం నుంచి నడుస్తుంది కదా. నువ్వు ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నప్పుడు గుర్తు రాలేదా శ్రీహరన్న నీకు? నీ బిడ్డకు టికెట్ అడిగినప్పుడు నీకు గుర్తు రాలేదా? నీ బిడ్డకు టికెట్ అనౌన్స్ అయినప్పుడు కూడా నీకు గుర్తు రాలేదా? దాని తర్వాత నీకు ఇది గుర్తొచ్చి ఇది ఇబ్బంది అవుతుంది అని చెప్తావా నువ్వు?
ఇది ఇక్కడ సంవత్సరం నుంచి అందరం పోరాడుతున్నాం దాని మీద.
రైట్.
మేము అనేది ఏంటంటే సార్, ఆ విషయం మీద సంజయ్ సింగ్ అని మొన్న ఆమ్ ఆద్మీ పార్టీ అనేది బెయిల్ కూడా వచ్చింది, ఒక ఆధారం కూడా చూపెట్టలే. కాంగ్రెస్ వాళ్ళు చూడండి, అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ ఏమో ఇల్లీగల్ అంట, కానీ ఇక్కడ వీరు మాట్లాడేదేమో కవిత అరెస్ట్ ఏమో కరెక్ట్ కరెక్ట్ అని చెప్పబట్టే కాంగ్రెస్ వాళ్ళు.
కవిత అరెస్ట్ కరెక్ట్ అంటారు. హరీష్ గారు, మీరు ఫైనల్గా కంక్లూడ్ చేయండి. అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా ఇది కొంత ప్రభావం చూపించిందని అంటారు రాజకీయ విశ్లేషకులు కూడా. ఏది బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అనేది జనం కొంత నమ్మారు, అది రెండు పార్టీలపై ప్రభావం పడింది అనేది ఒక చర్చ. లోక్సభ ఎన్నికల్లో కూడా ఆ ప్రభావం పడే అవకాశం లేదంటారా? అందుకోసమే కవితను అరెస్ట్ చేశారా, పడొద్దని ఏమైనా?
ఇప్పుడు ఈ ప్రచారంలో భాగంగా మేము దెబ్బతిన్న మాట వాస్తవం, మేము అంగీకరించడం మా అధిష్టానాన్ని కూడా చెప్పినాం. కానీ లోక్సభ
మీరు ఏం చెప్పారంటే, మీరు చెప్పిన సమాచారం కొంత మాకుంది, కవితను అరెస్టు చేయకపోవడం వల్లే మనం అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాం అంటే బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటని జనం నమ్మారు, అరెస్టు చేస్తే నమ్మరు, అందుకే అరెస్ట్ అయ్యారనే ఒక చర్చ కూడా ఉంది బయట.
ఇప్పుడు ఒక్క కవిత అరెస్ట్ కాదు, మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి. ఆ టైంలో ప్రజలు బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా నమ్మి మాకు ఓటింగ్ పర్సంటేజ్ తగ్గింది అనే దాంట్లో డౌటే అవసరం లేదు. కానీ ఇది లోక్సభ ఎన్నికలు అనేది దేశానికి నాయకత్వాన్ని ఎన్నుకునే ప్రక్రియ. ఇక్కడ స్థానిక సమస్యలు ఉండవచ్చు, స్థానిక ఇష్యూస్ అంశాలు ఉండవచ్చు, కానీ జాతీయ స్థాయిలో ప్రభావం చూపే ఎన్నికలు ఇవి. ఈ నాకు తెలిసి ఈ ప్రభావం పడుతుంది. మళ్ళీ సేమ్ అదే మాట చెప్పి ఏదైతే దుష్ప్రచారం చేసి లబ్ధి పొందినరో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల్లో, మళ్ళీ అదే దుష్ప్రచారానికి తెరలేపారు.
అదే అంటుంది, అది వర్కౌట్ అవుతుందని ఏమన్నా ఉందా మీకు అంటున్నాను.
ఆయన ఒక ప్లాన్ ప్రకారం చేస్తున్నారు.
అది వర్కౌట్ అవ్వచ్చా ఇప్పుడు కూడా?
అది ఆయన ఒక మోడస్ ఆపరండి ఆయన సెట్ చేస్తాడు, వీళ్ళందరూ దాన్ని ఫాలో అవుతారు.
రైట్,
మీరు చూడండి, ఈసారి వర్కౌట్ అవ్వడానికి అవకాశమే లేదు. వన్ ఏంటిదంటే ఈ ఎన్నికలు వేరు, వాతావరణం వేరు. సరే, కేంద్ర ప్రభుత్వ సంస్థలు కవితను అరెస్ట్ చేసినాయా వేరే ఆ అంశం కూడా ప్రభావం చూపించవచ్చు. కానీ ఓవరాల్గా చూస్తే ఈ బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటని దుష్ప్రచారం వీళ్ళు చేస్తున్నారు, ప్రజలు నమ్మే పరిస్థితులు లేదు.
అది నమ్మే అవకాశం లేదు.
కళ్యాణ్ గారు, మీరు ప్రభావం చూపిస్తుందా అని అంటున్నారు కదా, ఫస్ట్ జరిగే ఎలక్షన్ అజెండానే అది అయిపోతే ఎట్లా కళ్యాణ్ గారు?
రైట్,
ఇవాళ మనం ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన చర్చని బీఆర్ఎస్ బీజేపీయా లేకపోతే ఈడీయా, అరెస్టా జైలా, ఇవే జరుగుతున్నాయి, ఇవే చర్చ జరుగుతున్నాయి.
కరెక్ట్ కరెక్ట్, అదే నడుస్తుంది. అసలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరు టచ్లో ఉన్నారు?
ప్రజలకు పనికొచ్చే ఇష్యూస్ లేకుంటే రాష్ట్రానికి పనికొచ్చే ఇష్యూస్.
రైట్,
ఇప్పుడు ఇచ్చంపల్లిది ఉంది, కేంద్రం ఏం చేస్తున్నది? వాళ్ళు తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు దాన్ని అపోజ్ చేశారు. కావేరీకి నీళ్లు మళ్లించాలి, కొన్ని సీట్లు బీజేపీకి ఏదో రావాలి, సౌత్ ఇండియాలో అక్కడ తమిళనాడులో సీట్లు రావాలని వాళ్ళు ఏదో ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ దాని మీద స్టాండ్ తెలపాలి కదా.
అవును,
మన తెలంగాణ నీళ్లు, మన గోదావరి నీళ్లు ఇవాళ ఇచ్చంపల్లి దగ్గర వాళ్ళు చేస్తే తెలంగాణకు అన్యాయం జరుగుతుంది కదా.
రైట్
ఈ లేదు చర్చకి.
రైట్ రైట్. రామ్మోహన్ రెడ్డి గారు, ఇష్యూలు అన్నీ డైవర్ట్ చేస్తూ ప్రజా సమస్యలు అసలు ఎన్నికల ఎజెండానే కాకుండా ఈ ఎన్నికలకు వెళ్తున్నారు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటి టచ్లో ఉన్నారు, పార్టీలు మారుతారు, ఇవన్నీ. నిన్న ఒక ఫోటో చూసాను నేను ఇప్పుడు, రేవంత్ రెడ్డిని కలిసిన కేటీఆర్ బామ్మర్ది రాహుల్ రావు. ఆ రాహుల్ రావు ఎవరో నాకు ఇప్పటివరకు తెలియదు. అది కూడా రేవంత్ రెడ్డిని కలిసి ఫోటో వేయడం అంటే అలాంటి వాళ్ళని కూడా తీసుకొని ఏం ఇండికేషన్ ఇద్దామని, ఆయన ఎవరో కూడా తెలియదు, ఆయన తీసుకోవడం ద్వారా మీరు సాధించేదేంటి?
ఇప్పుడు ఆ ఇండికేషన్ కంటే ఫస్ట్ బీఆర్ఎస్ బీజేపీ రెండు కలిసి ఇస్తున్నటువంటి ఇండికేషన్ ఏందనేది మనకి ఇంపార్టెంట్. మనం ఈరోజు జరుగుతుంది లోక్సభ ఎన్నికలు.
అది కాదు, నేను అడుగుతున్న పాయింట్ వేరు.
మళ్ళా అదే మాట్లాడు.
ఏంటంటే మీరు పార్టీ మారిన ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేయాలన్నారు, రాళ్లతో కొట్టి చంపాలన్నారు, ఇన్ని మాట్లాడి లాస్ట్ కేటీఆర్ బామ్మర్దేవులో రాహుల్ రావట ఆయన కండువా కప్పాల్సిన ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది కాంగ్రెస్కి 100 రోజుల్లోనే?
ఆయన బావమరిది కాదు,
ఒకటి
పెట్టారు వాళ్ళు, అంటే వాళ్ళ కజిన్ ఏదో, వాళ్ళ వైఫ్ వాళ్ళ కజిన్.
కుంభకోణాలలో ఉండు
ఓకే,
కళ్యాణ్ గారు,
ఆయన ఎవరో నాకు తెలియదు, తెలంగాణ మూమెంట్లో లేడు, టీఆర్ఎస్లో కనిపించలేదు ఎన్నడు, అతనికి కండువా కప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే ఏం చెప్తారు మీరు?
సొంత తమ్ముళ్ళు కూడా కాదని కూడా చెప్పండి కేటీఆర్ గారు.
ఒకటి ఎవరికి కప్పుతున్నాం అనేటటువంటిది మా పార్టీలోకి వస్తున్నప్పుడు వాళ్ళ మీద వ్యక్తిగతంగా ఎట్లాంటి కుంభకోణాలు లేనప్పుడు ఖచ్చితంగా మేము దాని మీద చేసినాము.
దానం నాగేందర్ మీద ఎలాంటి ఆరోపణలు లేవా?
ఈ రోజు వాళ్ళ దాంట్లోకి ఒక మంత్రి వస్తామన్నాడు కాదు. తెలంగాణ ఉద్యమ సమయంలో చింతగట్టి సీర్తామన్నారు తెలంగాణ ద్రోహులని, పక్కకు తీసుకొచ్చి కూర్చేసి మంత్రి పదవులు ఇచ్చిండ్రు అదే కేసీఆర్ గారు.
అదే పని మీరు చేస్తున్నారా? అయితే అదే పని మీరు చేస్తున్నారా?
మేము అట్లాంటిది ఏం చేస్తలేమే,
ఇప్పుడు అదే పని చేస్తున్నారా మీరు?
మేము అట్లాంటిది ఏం చేస్తలేమే అంటున్నా. మేము అట్లాంటిది చేస్తలేం కదా. కళ్ళ ముంగట మళ్ళీ రాహుల్ రావు
మంత్రి పదవి ఇస్తలేం, జస్ట్ తీసుకుంటున్నాం.
ఎందుకు ఎమ్మెల్యేలను తీసుకుంటున్నారు కదా, ముగ్గురు ఎమ్మెల్యేలు
అనేటటువంటి వ్యక్తి ఏ కుంభకోణాలలో ఉండో చూపెట్టండి.
రేపు మంత్రి
మేము
వచ్చారు, నాలుగో ఎమ్మెల్యే
పదవి
చేర్పించుకోవద్దని చెప్పనీకే, ఏ కుంభకోణాలు నన్ను ఉండా చూపించండి అంటున్నా.
మీరే చెప్పారు కదా
దానం నాగేందర్ పై తీవ్ర ఆరోపణలు చేశారు మీరే, దానం నాగేందర్ పై ఆరోపణలు చేశారు మీరు,
ఇప్పుడు పలానా దాని మీద ఉండు, పలానా దాని మీద ఇది అయింది అని అన్నప్పుడు ఈ అంశాలు చెప్పు.
బొంతు రామ్మోహన్ గారి మీద భూ
బొంతు
కళ్యాణ్ గారు ఒకటే
కబ్జాదారుడు 100 కోట్లు అని
రామ్మోహన్ గారి మీద చేశారు.
చెప్తా, బీఆర్ఎస్ బీజేపీ ఈ రోజు దేశవ్యాప్త రాజకీయాలు జరుగుతున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ధరల మీద, నిరుద్యోగం మీద, తెలంగాణ హక్కుల మీద కొట్లాడుతుంటే
చెప్పారు మీరే.
రైట్.
ఈ రెండు కలిసి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అసెంబ్లీ ఎన్నికల హామీల గురించి మేము నెరవేరుస్తున్న దాని మీద కొట్లాడుతున్నారు కామన్ ఎజెండా పెట్టుకొని. గీడ వీళ్ళిద్దరు ఒకటి అని అంటున్నాం.
అదే మీరు హామీలు నెరవేర్చకుంటే వాళ్ళే అండి కొట్లాడాలి.
కేసీఆర్ ఎందుకో మోడీని తిడతలేడు కాదు, కేసీఆర్ ఎందుకో మోడీని తిడతలేడు, బీజేపీ ఎందుకో కేసీఆర్ తిడతలేడు.
మీరు హామీలు నెరవేర్చకపోతే కొట్లాడాల్సింది బీజేపీ బీఆర్ఎస్ఏ, ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలు కదా అవి.
అవును సార్, కేసీఆర్ ఎందుకో మోడీని తిడతలేడు అంటున్నా, అధికార పార్టీ కదా.
ఎందుకు తిడతలేమండి, ఎందుకు తిడతలేం? మీకు కనబడతలేదు.
కేసీఆర్ ఎందుకు మోడీని తిడతలేడు?
అట్లా కాదు, రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో లేరు,
ఏమని తిట్టాలి
Right
కేరళలోనో
అంటే కాదు,
ఇప్పుడు
ఢిల్లీలోనో ప్రచారం చేస్తారు, అందుకే మీరు
కేసీఆర్ మార్కు విమర్శలు
కాంగ్రెస్ మీద
చూడలేదు.
చేయట్లేదని,
అడుగు అసెంబ్లీ సెగ్మెంట్స్ మీద ఎందుకు
right, okay,
కేసీఆర్ స్టైల్ ఆఫ్ విమర్శలు
పడాల్సినటువంటి అవసరం ఉంది వీళ్ళకి?
right right. Thank you, thank you, thank you Harish గారు, thank you Kishan గారు, thank you Rammohan Reddy గారు.
చేయట్లేదని వాళ్ళ బాధ.
మొత్తానికి తెలంగాణలో ఎవరు ఎవరితో టచ్లో ఉన్నారు, ఏ పార్టీ ఏ పార్టీతో అండర్స్టాండింగ్లో ఉంది అనేది ఖచ్చితంగా ఒక హాట్ టాపిక్గా మారే అవకాశం కనిపిస్తుంది రానున్న రోజుల్లో కూడా. అది లోక్సభ ఎన్నికల్లో ఏ మేరకు ప్రభావం చూపుతుంది, అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అనే ఒక ప్రచారం కొంత ప్రభావం అయితే చూపింది. ఈసారి దాని ప్రభావం ఏమైనా ఉండబోతుందా లేదా అనేది మనం ఎన్నికల ఫలితాల తర్వాతే చూడాలి. ఇది బిగ్ బ్యాంగ్ డిబేట్.